లోనే అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారలమ్మ జాతరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హెలికాప్టర్ సేవలను అందిస్తుంది. ఈరోజు మంత్రి సీతక్క ములుగు ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుండి హెలికాప్టర్ సేవలను ప్రారంభించారు. దాదాపుగా గత జాతరలలో మేడారం జాతర సమయంలో మాత్రమే ఆ 3 రోజులు మాత్రమే హెలికాప్టర్ సేవలు ఉండేది. ముందస్తుగా ఒక 5 రోజుల ముందుగానే హెలికాప్టర్ సేవలను ప్రారంభించారు. హెలికాప్టర్ సేవలను మేడారంలో 4,800 రూపాయలు ఒక్కరికి దాదాపు 7 నిమిషాల పాటు మేడారం జాతర వీక్షించే విధంగా ధర నిర్ణయించారు. అదేవిధంగా హనుమకొండ నుండి వెళ్ళి రావడానికి 31,000 రూపాయలను ధర నిర్ణయించారు. తుంబి ఎయిర్లైన్స్ వారి ఆధ్వర్యంలో హెలికాప్టర్ సేవలు మేడారంలో మనం ఏర్పాట్లు చేశారు. గతంలో ఒక్క హెలికాప్టర్ ఉంటే ఇప్పుడు 2 హెలికాప్టర్లు మేడారం దగ్గరలో భక్తులకు సేవలు అందించేటువంటి విధంగా ఏర్పాటు చేశారు. మంత్రి సీతక్క ఈ హెలికాప్టర్ సేవల గురించి మాట్లాడుతూ కాలినడకన దాదాపు ములుగు నుండి ములుగు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు 2-3 రోజుల పాటు ప్రయాణం చేసి కాలినడక నుండి కార్ల వరకు, అదేవిధంగా ఎడ్ల బండి నుండి హెలికాప్టర్ వరకు ఇవాళ మేడారం జాతర మారుతున్నటువంటి ఆధునిక ప్రపంచం వైపు అడుగులు వేసిందని చెప్పి చెప్తున్నారు. ఆ మాటలు మనం ఒకసారి విందాం.
సమ్మక్క సారలమ్మ చరిత్ర చూస్తే కాలి బాట నుంచి కార్ల వరకు వచ్చింది, ఎడ్ల బండ్ల నుంచి హెలికాప్టర్ దాకా వచ్చింది. ఎడ్ల బండ్లు వస్తారు బాగా, ఎడ్ల బండ్ల మీద సరుకు మూటలు గిన్నెలు కట్టుకొని 4-5 రోజులు 10 రోజులు అట్లా వచ్చి పాపం ప్రయాణం చేసి దేవుని దర్శనం చేసి ఇప్పుడు ఎడ్ల బండ్లతో పాటు హెలికాప్టర్ కూడా వచ్చింది. మా చిన్నతనంలో మా ఊరు నుంచి మేము మేడారం 3 రోజులు కాలి నడకన నడుచుకుంటా పోయేది. ఎక్కడ వాగుంటే అక్కడ వాగి తిని వండుకొని మళ్ళీ నడిచి మళ్ళీ పోయి 3 రోజుల కాడ చేరుకునేది. సో ఇప్పుడు కార్లు వచ్చినాయి. కార్ల కాలిబాట నుంచి కాలి నడక నుంచి కార్ల వరకు, ఎడ్ల బండ్ల నుంచి హెలికాప్టర్ల వరకు. హెలికాప్టర్ కూడా ఒకటి పెట్టడమే గగనము గొప్పగా అనిపించేది, కానీ ఈసారి 2 కూడా పెడుతున్నాం. పబ్లిక్ యొక్క డిమాండ్, భక్తుల యొక్క డిమాండ్. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. వరంగల్ నుంచి అయితే 31,000 పెట్టిరు మేడారం వరకు. విత్ ఇన్ మేడారంలో అయితే 4,000 రూపాయలు, 4,800 పెంచారు పెట్టిరు. 4,800 పెట్టడం జరిగింది. అందరూ ఈ యొక్క మన గవర్నమెంట్ తరఫున టూరిజం డిపార్ట్మెంట్ పెట్టినటువంటి హెలికాప్టర్ సౌకర్యాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసినాము. వరంగల్ నుంచి హన్మకొండ నుంచి మనకు మేడారం వరకు అక్కడే తిరుగుతా ఉన్న వాళ్ళకు ఇంకా ఒక్కొక్కరికి అట్లా పెట్టడం జరిగింది. మన 28వ తారీఖు నుంచి ఈ రోజు నుంచి 31 వరకు మనకు అప్పుడు జాతర అప్పుడే ఉండేది. వీళ్ళు ఈ రోజు ముందు వారం ముందే పెట్టడం జరిగింది. సంతోషం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓ 4 రూపాయలు అదనంగా పే చేసుకునే శక్తి ఉన్న వాళ్ళు అందరు దర్శనం డైరెక్ట్ ఆడ హెలికాప్టర్ కాడ దిగంగానే పక్కనే దారి ఉంటుంది, అక్కడ నుంచి వెళ్ళచ్చు.